హాయ్ టిక్టాకర్స్, అందరు బాగున్నారు కదా? ఏం లేదు, బాధలు వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఏడుస్తాం కదా. కానీ ఆనెస్ట్గా చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాలా స్ట్రాంగ్ పర్సన్ అవుతారో ఏడ్చే వాళ్ళని చూస్తే మీకు చిరాకు వస్తుంది. అది మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయ్యారో లేదో. ఈ మధ్య నీకు ఈ మధ్య నాకు మామూలుగా ఎవరైనా ఇలా ఏడుస్తూ ఉంటే చూసేసి కమా ఏంటి వీళ్ళు ఇంత మరీ ఇంత సెన్సిటివ్ ఉన్నారు, ఏంటి ఇంత మరీ టూ మచ్ చేస్తున్నారు వీటికే ఈ బాధలకే అని అనిపిస్తుంది. లిటరల్గా చెప్పాలంటే ఫ్యూ డేస్ బ్యాక్ నేను జస్ట్ సోకాలు పెట్టి నేను ఏడ్చి రోజులు చాలా ఉన్నాయి. అంటే మనకు ఒక కైండ్ ఆఫ్ బాధగా ఉన్నప్పుడు ఏంటంటే you have to get that out. అప్పుడు మీరు కొన్ని సందర్భాలు నేను ఎలా ఉన్నాను కదా, చాలా గట్టిగా కూడా ఏడుస్తాను. So I feel kind of relaxed అన్నట్టు. దాని తర్వాత అంటే మీకు సిచ్యువేషన్స్ ఎట్లా వస్తాయంటే ఒక్కొక్కసారి you can't handle, అంటే మనం అసలు హ్యాండిల్ చేయలేకపోతాం దాన్ని. చేయలేకపోయి అసలు ఏం చేయాలో కూడా అర్థం అవ్వదు. సో అలాంటి టైంలో జస్ట్ ఏడవాలంతే. సో అది నాకు ప్రీవియస్ మొన్నటి వరకు. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అసలు ఏడ్చే వాళ్ళని చూస్తే నాకు చిరాకులు వేస్తుంది, చిరాకు దొబ్బుతుంది అంటారు చూడు, ప్రామిస్ చెప్తున్నా. అంటే ఎలాంటి ఏడుపులు ఏడ్చే వాళ్ళంటే ఇప్పుడు మామూలుగా ఇలాగే కష్టాలు వచ్చావు యా అది ఇది అని అంటారు కదా, ఏం కమ్మా అని అనిపిస్తుంది నాకు. ఎందుకో తెలీదు, అది రీసెంట్గా అట్లా అయిపోయింది. మీకైంది అలా అయితే చెప్పండి నాకు. అంటే నేను ఎవరిని కించపరచట్లేదు, నేను మొన్నటిదాకా ఏడ్చిందాన్ని ప్రామిస్ చెప్తున్నా. సో కాలు పెట్టి ప్రామిస్కి చెప్తున్నా. బట్ ఇప్పుడు ఏంటో మరి తెలీదు, ఒక మార్పు వచ్చింది నాలో. ఆ మార్పు ఏంటంటే ఏడ్చిన వాళ్ళని చూసేసి ఏం కామా అనిపిస్తుంది. అంటే మరి తెలీదు, అంటే నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయినాయి అంటారా, అందుకే ఇలా తయారయ్యాను అంటారా? I don't know. I hope I be like this forever. స్ట్రాంగ్గా, ఏడుపుకి దూరంగా బాగుంటుంది కదా. సో అదే అన్నమాట. Bye bye.